1600 చెప్తా ఉన్నారు. సరగా జాతి అంట. ఇదేం రేట్ చెప్తా ఉన్నారు? 2800. అయితే జాతి పిల్లలు బ్రో, ఒక జత ఏం రేట్ చెప్తా ఉన్నారు?
1500.
ఈ బ్రీడ్ యావది? ఇక్కడ గూడూరు పిల్లలు ఇట్లా కట్టలు కట్టలుగా అయితే వేసుకుంటారు. దాంతో మనకి ఆ పిల్ల కావాలి ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. బేరం బట్టి అయితే కొంచెం తగ్గుతుంది. ఇప్పుడైతే రేట్లు అడుగుదాము. వీళ్ళైతే కర్ణాటక ఇంకా వచ్చారంట. ఆంధ్ర కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి అక్కడ నుంచి కూడా వేసుకుని వస్తారు. ఏం రేట్ చెప్తున్నారు? జత 35,000 చెప్తున్నారు. కొందరు కాంటాక్ట్ నెంబర్లు కూడా నేనైతే మెన్షన్ చేశాను ఇక్కడ డిస్క్రిప్షన్ లో. హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం baireddipalli సంతకి అయితే వచ్చాము. ఇదైతే చాలా పెద్ద సంత, ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఇక్కడ సంత. మన సబ్స్క్రైబర్ మీ పేరు? డైలీ చూస్తారంట. వాళ్ళ పేరు లవ్ కుమార్ అంట. మీది ఎవరు? కాకర్లపల్లి. చూడొచ్చు, వీళ్ళంతా మన సబ్స్క్రైబర్లేనంట. ఈ సంత వచ్చి బైరెడ్డిపల్లి, పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ లో అయితే వస్తుంది. ఇంకా సంతకి వెళ్ళే డీటెయిల్స్ అయితే అడుగుదాం. అయితే ఒక ఎర్రపుంజ అయితే ఉంది. బ్రో, ఇది మీదేనా? ఏం రేట్ చెప్తా ఉన్నారు? 2.5, 2,500 చెప్తా ఉన్నారు. ఇక్కడ నల్ల పుంజ ఒకటి ఉంది. ఇక్కడ ఎవరు లేరు, దీని రేట్ అడుగుదాము అంటే గట్ట అయితే భారీగా దిగింది. రోపేస్తాం. బైరెడ్డి పిల్లకైతే రకరకాల జాతి పుంజులు అయితే వస్తూ ఉంటాయి. వారం వారం ప్రతి శనివారము ఇలా ప్రతి వారము ప్రతి శనివారం అయితే వస్తూ ఉంటాయి పుంజులు, రకరకాల పుంజులు ఇక్కడ baireddipalli సంతకి. కావాలంటే ఇక్కడికే వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు అదేం రేట్ చెప్తా ఉన్నారు? 1500, 1500 రూపాయలు చెప్తా ఉన్నారు.
నా 4000.
4000. జాతి
శ్రీలం
శైలం బ్రీడా? క్రాసా? క్రాసా? ఇదేం రేట్ చెప్తున్నారు?
2800.
2800, 2800 చెప్తా ఉన్నారు. ఫైటింగ్ పర్పస్ ఇవి. ఇక్కడైతే డిఫరెంట్ రంగు పుంజ అయితే ఉంది వీళ్ళది. ఏం రేట్ చెప్తా ఉన్నారు బ్రో? 1600, 1600 చెప్తా ఉన్నారు. జాతి సరగా, సరగా జాతి అంట. ఇదేం ఫైటింగ్ పర్పసా? అయితే జాతి పిల్లలు బ్రో, ఒక జత ఏం రేట్ చెప్తా ఉన్నారు?
1500.
ఒక జత 1500. ఇవి బ్రీడు యావది?
జాతి పిల్లలే, క్రాస్ పిల్లలు.
చూడొచ్చు, పిల్లలు అయితే బాగున్నాయి, బాగా యాక్టివ్గా అయితే ఉన్నాయి.
వీళ్ళ పేరు రాము అంట. వీళ్ళు వీకోట దగ్గర
పెద్దబర్లపల్లి.
పెద్దబర్లపల్లి వీళ్ళది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ నేను డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తున్నా కింద. మీకు ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ గా కాల్ చేసి అక్కడికే వెళ్ళి చూసి తీసుకోవచ్చు. రాము అని వీళ్ళు పుంజులు కూడా ఉన్నాయంట. ఇవంతా పొడుగుకి ఉండే వాళ్ళవేనంట. రేట్లు అయితే అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? 2.5. మీకు ఎవరికన్నా కావాలంటే మీరు డైరెక్ట్ గా కాల్ చేస్తే కూడా అతనికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. పుంజులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవంతా వాళ్ళవే. బ్రో ఇది 1700. ఇదైతే 2.5 వేలు చెప్తా ఉన్నారు. ఇదైతే baireddipalli సంత ప్రతి శనివారం అయితే ఇట్లా జరుగుతుంది. ఇవంతా గూడూరు పిల్లలే. ఇక్కడ గూడూరు పిల్లలు ఇట్లా కట్టలు కట్టలుగా అయితే వేసుకుంటారు. దాంతో మనకి ఆ పిల్ల కావాలి ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. వీళ్ళు చెప్పే రేట్లు అయితే ఫైనల్ కాదు, ఇంకా మళ్ళీ బేరం బట్టి అయితే కొంచెం తగ్గుతుంది. ఇప్పుడైతే రేట్లు అడుగుదాము. అన్న ఏం చెప్తున్నారు నా రేట్లు?
15,000 చెప్తాను. 15,000 జత.
15,000 జత. జత 15,000 చెప్తా ఉన్నారు. మీరు గూడూరు ఇక్కడ వేసుకొని వచ్చేది?
గూడూరు.
మీరు వారం వారం వేస్తారన్నా? ఇంత కూడా ఉంటాయి మీ దగ్గర? ఇంత కూడా ఉంటాయంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నేను ఇక్కడే మెన్షన్ చేస్తాను. నా మీ పేరునా?
బెళ్ళప్ప.
బెల్లప్ప. మీది యా ఊరు?
నాది పాతూరు.
పాతూరు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ కింద అయితే నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ లో. మీకు కావాలంటే డైరెక్ట్ గా వాళ్ళకే ఫోన్ చేసి వచ్చి చూసి మళ్ళీ అయితే తీసుకోవచ్చు. ప్రతి వారం వేస్తారు కదా మీరు? ప్రతి వారం అయితే వేస్తారు. ఇక్కడికి వచ్చి కూడా చూసి తీసుకోవచ్చు. ఇదైతే baireddipalli సంత ప్రతి శనివారం అయితే ఉంటుంది. ఇటు గూడూరు పిల్లలు వేసుకుంటారు. నా ఏం చెప్తున్నారు నా రేటా?
13.5, 14.
జత సైజులు బట్టి రేట్లు 13.5, 14 చెప్తా ఉన్నారంట. కొంచెం పెద్ద పిల్లలు అయితే 14,000, కొంచెం చిన్న పిల్లలు అయితే 13.5 వేలు చెప్తా ఉన్నారు ఒక జత. ఇదే ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది. మీవేనా ఇవి? నా ఏం చెప్తా ఉన్నారు నా రేట్లు?
12.5.
12.5 ఒక జత.
జత.
జత 12.5 వేలు చెప్తా ఉన్నారు. నా గూడూరు పిల్లలే కదా?
గూడూరు మొత్తం 23 ఉన్నాయి. 23.
అంత 23 ఉన్నాయి.
అంతే కదప్ప.
అంత 23 జతలు అయితే కట్లు కట్లుగా అయితే వేసుకుంటారు గూడూరు పిల్లలు.
వచ్చిందైతే సంతకం బావేరా.
చిన్న పిల్లలు పెద్ద పిల్లలు సైజులు బట్టి ఉంటాయి. నా ఏం చెప్తున్నారు నా జత? 15,000 చెప్తా ఉన్నారు. చెప్పినంతే అదే ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి తగ్గుతుంది.
చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, కొంచెం సైజులు బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఇదైతే baireddipalli సంత ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఇక్కడ. అంతా ఇవంతా గూడూరు పిల్లలు చూడొచ్చు. ఇంకా కొన్ని తావులు అడుగుదాము అంటే అక్కడైతే వ్యాపారాలు జరుగుతున్నాయి, దాని నుంచి అడగలేదు చాలా తావుల, ఎందుకంటే మన ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకూడదు. ఇంకా పెద్ద పిల్లల సంతకైతే వెళ్దాము. ఇప్పుడు మనం బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంతలోకి అయితే వచ్చాము. ఇక్కడ ఒక పిల్ల అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
ఏదన్నా చెప్తా
15.5, 15,500 చెప్తా ఉన్నారు. నా పళ్ళునా?
ఇంకా పొల్లే
ఇంకా పళ్ళే అయిందిలే. నా ఇది మీరు యాడ తీస్తారనా?
ఈ సంతలేని
ఈ సంతలో తీసిందా? అంటే గూడూరు పిల్లల సంతలో తీసుకున్నారు.
గూడూరు
నా మీరు తీసుకుని ఎన్ని దినాలు అయింది?
మేము తీసుకొచ్చి ఒక 3 నెలలు అయ్యా.
3 నెలలు అయింది. ఈ వారం అయితే భారీ భారీ పిల్లలు అయితే వచ్చిన్నాయి సంతకి. ప్రతి శనివారం అయితే ఇట్లే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి. చీకూరు అయినా ఆల్రెడీ మేము ఈయన షెడ్ వీడియోలు అయితే చేసినాము. ఈయన ఏం రేట్ చెప్తా ఉన్నారు చూద్దాము. ఈయనైతే ఈ సంతకి వేసుకుని వచ్చారు. నా ఏం చెప్తున్నారు? 2.30 చెప్తా ఉన్నారు. 30,000 చెప్తా ఉన్నారు. అదే ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. నా ఏం చెప్తా ఉన్నారు? నా ఇది
26 చెప్తాను.
26,000 చెప్తా ఉన్నారు. నా పొల్లే అయిందానా? ఇంకా లేదు పొల్లు. అందాజుగా ఎన్ని కేజీలు రాస్తుంది ఇది? 30 కేజీలు వస్తుంది. 30 కేజీలు వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా పొల్లు అయితే ఏం లేదు ఇది. నా ఏం చెప్తా ఉన్నారు? అది బొన్నూరు అది. నా ఏం చెప్తా ఉన్నారు? నా 20 చెప్తా ఉన్నారు. బొన్నూరు పొట్టిని చూడొచ్చు. కొమ్ములు కూడా రంగులు రంగులుగా ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నారు? నా
50,000 చెప్తా ఉన్నా.
50. ఒక పిల్లి 25 లక్ష చెప్తా ఉన్నారు. నా పొల్లు ఇంకా లేదు.
ఇంకా లేదు.
నా షెడ్లో సాగుతా ఉన్నారు మీరు. ఈడ ఎంత కడుగుతా ఉన్నారు?
10,000 కడుగుతా ఉన్నారు. ఇచ్చిన సంబంధం వస్తే కదా 6 నెలలు మేపి
రేట్లు లేవు అంటా ఉన్నావు.
రేట్లే లేదు. ఎవడు ఎవడు
పెద్ద పిల్లలకే రేట్లు లేవు.
పెద్ద సెల్లింగ్ లేదబ్బా. ఏం చేద్దామా? మేపి మేపి బిడ్డంతా చిలం పడిపోయా. ఆ ఇం సామాన్ ఇంట్లో బతుకోండి. ఇం సామాన్ వాళ్ళు ఇప్పుడంతా పెరుగుతున్నారు షెడ్లు. షెడ్లంతా పెరిగి షురు చేసినారు.
షెడ్లా. ఇక్కడైతే ఇంకొక పొట్లు అయితే వచ్చింది. నేను ముల్బాల్ కదా మీదే, నేను ముల్బాల్ కదా. ఏం చెప్తా ఉన్నారు ఇది? 21 21 చెప్తా ఉన్నారు. అయితే పెద్ద పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నువ్వు? జత 50,000. జత 50,000 చెప్తా ఉన్నారు. పొల్లేం లేనాయన? ఇంకా లేదు, పొల్లు అయితే లేదు అని చెప్తా ఉన్నారు. ఎన్నోళ్ళవి. అన్న ఏం రేట్లు చెప్తా ఉన్నారు? 45,000 చెప్తా ఉన్నారు. మూడు 45,000 చెప్తా ఉన్నారు ఎన్నోళ్ళవి. ఒక పిల్ల ఎన్ని కేజీలు రావచ్చు అందాజుగా? వస్తుంది వస్తుంది వస్తుంది, 20 వస్తుంది అన్న. వీళ్ళైతే కర్ణాటక ఇంకా వచ్చారంట. ఆంధ్ర కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి అక్కడ నుంచి కూడా వేసుకుని వస్తారు. మళ్ళీ తమిళనాడు ఇంకా కూడా వస్తా ఉంటారు. ఇవైతే నాటి పిల్లలు. నా ఏం చెప్తున్నారు? 25,000. రెండునా ఒకటే జత 25,000. జత 25,000 చెప్తా ఉన్నారు. అయితే మేకలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇవేం రేట్ చెప్తా ఉన్నారు? జత 35,000 చెప్తా ఉన్నారు మేకలు. సంత చూడొచ్చు, చాలా ఉంది. ఇదైతే చాలా పెద్ద సంత. ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఇక్కడ సంత. కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి కూడా వేసుకుని వస్తా ఉంటారు ఇక్కడికి. భారీ పిల్లలు అయితే చేరినాయి ఈ సంతకి. ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నాయి, గుంపులు గుంపులుగా వేసుకో ఉంటారు. దాంతో మనకి ಯಾವ కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి.
28,000.
జత 28,000 చెప్తా ఉన్నారు. అంత పట్ల పిల్లలేనమ్మా? అంత ఎన్ని ఉన్నాయన్నా? అంత 13 10 10 ఉన్నాయి. మేకలు కూడా ఉన్నాయి. ఈడైతే గుంపులు గుంపులుగా వేసుకో ఉంటారు. దీంతో యా పిల్లలు ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు చెప్తారు. ఇవైతే మేక పిల్లలు. నా ఏం చెప్తాను రేట్ల? నా ఏం చెప్తాను రేట్ల?
జత 22 చెప్తా ఉన్నా.
జత 22. అంతా మేకలేనా లేకపోతే పోతులు ఏమన్నా ఉన్నాయా?
మేకలే.
అంతా మేకలే. మేకలు పిల్లలు, మేకలు పిల్లలు జత 22 చెప్తా ఉన్నారు. ఈ చిన్న పిల్లలు అయితే
ఇవా అవి 16,000 చెప్తా.
పిల్లలు అవి 16,000 జత.
జత.
ఎవరు మీవా? నా మీరు తీసుకునేది అమ్మేకా?
అమ్మేకి.
అమ్మేకా? నా ఏం చెప్తాను అన్న?
అది 22,000, ఇది 27,000.
ఇది 22,000. ఇది మేక, అది పోతా?
పోతా.
ఇది 22,000, అది 27,000. ఇది 22,000 చెప్తా ఉన్నారు. ఇది మేక అంటే మరక, ఇది పోతు, ఇది 27,000 చెప్తా ఉన్నారు. మీరు యాటింగ్ వేసుకొని వస్తున్నారు మీరు?
మేము ములబాగులో.
కర్ణాటక, కర్ణాటక ఇంకా వస్తా ఉన్నారు. ఇంకా ఉన్నాయన్న ఇట్లా ఏమన్నా మిగతావా?
అక్కడ ఉండ, ఇంట్లో ఉండ.
ఇంట్లో ఉన్నాయి. అయితే baireddipalli సంత చాలా పెద్ద సంత, ఇంకా చాలా ఉన్నాయి. చాలా అడిగేకైతే కాలేదు, ఎందుకంటే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉండే, అక్కడ ఎందుకు డిస్టర్బెన్స్ అని చాలా అడిగేకైతే అవ్వలేదు. ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.